అనారోగ్యం పాలై హౌస్లో కుప్పకూలిపోతున్న అమర్దీప్. అయితే ఇప్పటికే కెప్టెన్సీ టాస్క్లో గెలవాలని ఎంతో కసిపెట్టుకున్నప్పటికీ రతిక గౌతమ్లు టార్గెట్ చేయడంతో ఓడిపోయినందుకు ఎంతలా కుమిలిపోయి ఏడ్చాడో తెలిసిందే. ఆ రోజు నుండి అమర్ అయితే ఆరోగ్యం పాడు చేసుకున్నాడు. ఇక నామినేషన్ ప్రాసెస్ వచ్చేసరికి రతికాని నామినేట్ చేస్తూ ఉండగా ఆ సమయంలో రతిక వేస్తున్న క్వశ్చన్స్కి అమర్ అయితే ఆన్సర్ కూడా చెప్పలేకపోయాడు. నువ్వు అసలు మనిషివేనా అంటూ నన్ను టార్గెట్ చేసినట్లు మాట్లాడావు, ఇంకొకసారి అలా నోటుకొచ్చినట్లు మాట్లాడితే నేను ఊరుకోను అమర్ అంటూ రతిక అంటే నువ్వు దానికన్నా ఎక్కువ మాటలే అన్నావు అంటూ చేష్టల కోసం అమర్ కూడా ఇచ్చి పడేస్తూ వచ్చేశాడు.
రతిక.
అయితే ఆల్రెడీ తను కెప్టెన్ కాలేకపోయినందుకు, ప్రశాంత్తో పెట్టుకున్నందుకు నెగిటివ్ ఇంపాక్ట్ బయట పెరిగినందుకు అమర్ అయితే తనలో తను కుమిలిపోతున్నాడు. అయితే తను మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడని తెలుసుకున్న బిగ్ బాస్ అయితే నీ కోసం చైర్ని పంపిస్తాము, అందులో కూర్చో అంటూ బిగ్ బాస్ చెప్తే సరే అంటూ ప్రియాంక గౌతమ్లో అయితే అమర్దీప్ కోసం స్పెషల్గా నామినేషన్ దగ్గర చైర్ని తీసుకొచ్చి వేయడం జరుగుతుంది. అందులో అమర్ కూర్చున్నప్పటికీ తనకి కూర్చునే ఓపిక కూడా లేకుండా ఉంది. ఎంతో కుప్పకూలిపోతూ అయితే నీరసంగా కనిపిస్తూ ఉన్నాడు. అది చూసి హౌస్మేట్స్ సైతం షాక్ అవుతూ ఉన్నారు.